ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ డిమాండ్లను పరిష్కరించకపోతే ఈ సమ్మెను ఉధృతం చేస్తామని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని CITU జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి హెచ్చరించారు.
పోరాటం వల్ల నిన్నటిదాకా వాలంటీర్లు ఏమి చేయాలో దిక్కుతేలినటువంటి స్థితిలో ఉన్నారు. మొన్న ప్రభుత్వం తరఫున ఆయన చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అని చెప్పి ఒక ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రి, ఆయన వాలంటీర్లకు అందరికీ 750 రూపాయలు పెంచుతాను అని చెప్పి తేనె తుట్టుని గదిపినాడు. ఆయన గమ్మున ఉండిపోయినా సరిపోయేది, ఆ 750 మాట ఎత్తకుండా అంగన్వాడీలు పోరాటం చేస్తాంటే 750 అన్నాడు, మాకు 18,000 కావాలని చెప్పి లేచారు వాలంటీర్లు అందరూ కూడా. లేయడం అంటే వాళ్ళు ఏం మామూలుగా లేయడంలే, మేము కూడా అంగన్వాడీల మాదిరి పోరాటం చేస్తామని చెప్పి చెప్తున్నారు వాలంటీర్లు. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో నోటీస్ ఇచ్చారు, కృష్ణా జిల్లాలో నోటీస్ ఇచ్చారు, అనంతపురం జిల్లాలో నోటీస్ ఇచ్చారు. తాము పెంచి పోషించి పెద్ద చేశామనుకున్నటువంటి వాలంటీర్లే ఈ ప్రభుత్వాన్ని కుప్ప కూల్చేటట్టుగా తయారైపోయారు అంగన్వాడీల యొక్క పోరాట ఫలితంగా. ఇదొకటే కాదు, ఈ రోజు నుంచి మున్సిపాలిటీ కార్మికులందరూ సమ్మెకి దిగినారు. ఈ సమ్మె కూడా మామూలుగా ఏం జరగడం వల్ల 127 మున్సిపాలిటీలు ఉంటే 123 మున్సిపాలిటీల్లో దాదాపు ఒక 10 మున్సిపాలిటీలు తప్ప దాదాపు 110 నుంచి 115 మున్సిపాలిటీల్లో ఉధృతమైనటువంటి సమ్మె జరుగుతూ ఉంది. మన తిరుపతి జిల్లాలో తిరుపతిలో తప్ప మిగిలిన అన్ని మున్సిపాలిటీల్లో సమ్మె జరుగుతూ ఉంది. ఏ స్థాయిలో జరుగుతూ ఉందనంటే మాకు సమాన పనికి సమాన వేతనం ఇచ్చేదాకా మేము ఈ సమ్మెను విరమించమని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేస్తాము. ఆదిమూలం సురేష్ మంత్రి, మున్సిపల్ మంత్రి, ఆయన్ని ఉరుకులు పరుగుల మీద నువ్వు పోయి వాళ్ళతో మాట్లాడు, ఇది అంటుకునేస్తుంది అని చెప్పి ప్రభుత్వం ఈరోజు ఈ పక్క ఆ పక్క విపరీతంగా పరిగెడతా ఉంది. నిన్న ఒక వైసీపీ నాయకుడు నాతో మాట్లాడాడు, రేపు ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు. ఊరికే ఉండకుండా తేనె తుట్టుని కదిపినట్టు అయిందినా, అంగన్వాడీలతో పెట్టుకుని ఊర్లో నిద్రపోయే మనుషులందరినీ లేపేశారు ఈ అంగన్వాడీ వాళ్ళు. రచ్చ రచ్చగా ఉంది రాష్ట్రం అంతా. ఈ జగన్మోహన్ రెడ్డి తలపోయి తాకట్టు పెట్టినా ఈ సమస్యలు ఏం పరిష్కారం అయ్యేటట్లేదు. ఏదో మౌనంగా మాట్లాడి అంగన్వాడీ వాళ్ళకి జీతాలు పెంచేసి ఉంటే ఏ గొడవ లేకుండా పోయేది. ప్రతి ఒక్కడు పిలిచి పిలిచి రచ్చబెట్టుకుంటాడు మాతో సమాధానం చెప్పే పరిస్థితి లేదు అని అనుకున్నారు. నిన్నటిదాకా పోలీసులు కాపాడుతూ ఉన్నారు, రౌడీలు కాపాడుతూ ఉన్నారు, వైసీపీ వాళ్ళందరూ ఇట్ట పెట్టుకొని తిరుగుతా ఉన్నారు, అంతా కూడా మేమే అధికారంలోకి వస్తామన్నట్టుగా తిరుగుతా ఉన్నారు. ఎప్పుడైతే అంగన్వాడీలు వీధుల్లోకి వచ్చారో మా ప్రభుత్వం మళ్ళీ వస్తుందా రాదా అన్నంత భయానికి ఈరోజు అయిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకనే మనం చెప్తా ఉన్నాం, ప్రభుత్వాలు అంటే చంద్రబాబు నాయుడు అయినా, లేదనంటే జగన్మోహన్ రెడ్డి అయినా, ఇంకొక ఆయన అయినా, ఇంకొక ఆయన అయినా, ఇంక ఏ పార్టీ అయినా, ఈ రోజున జరుగుతున్నది ఏమంటే ఎవడు అధికారంలో ఉంటే వాడు అవకాశవాదంతో ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట, కుర్చీ మీద కూర్చుంటే ఒక మాట, కుర్చీ కింద కూర్చుంటే ఇంకొక మాట. కుర్చీలో ఉండేటప్పుడు తాము ఏమి పట్టించుకోనట్టుగా, కుర్చీలో లేనప్పుడు మనమంతా ఎక్కడ లేని బంధువులైనట్టుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా దుర్మార్గంగా ఉంది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకి ఎక్కడ లేని ప్రేమ మన మీదకి వచ్చేస్తా ఉంది. వాళ్ళు టెంట్లు వేస్తారు, అన్నం పెడతారు, నీళ్లు ఇస్తారు. ఏం మనం ఏమారు ఉంటే మనకు పౌడర్ గీటర్ కొట్టి బొట్టు పెట్టి అమ్మా బాగా కూర్చోండి అమ్మా, బాగా పోరాటం చేయండి అమ్మా అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు చెప్తా ఉంటారు. వీళ్ళు అధికారంలో ఉండేటప్పుడు అదే మాదిరి వైసీపీ వాళ్ళు రోజా నిలిచేది కాదు, ఎక్కడ నగిరిలో రాష్ట్రమంతా గజ్జి గడ్డి తిరిగింది ఆమె. అంగన్వాడీలు అంగన్వాడీలు అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలని 100 సార్లు అని ఉంటుంది ఆమె. ఆ అంగన్వాడీల గురించి ఇప్పుడు రోజాకి ఎందుకు గుర్తురాలో మనకు అర్థం. ఎందుకంటే అధికారంలో ఉండేటప్పుడు అంగన్వాడీలు ఎవరికి గుర్తురాల, ప్రతిపక్షంలో ఉంటే ఊగిపోతా ఉంటారు అనమాట. ఇప్పుడు మనం అనేది ఏమంటే అది ఎవరైనప్పటికీ ఒకటి దృష్టిలో పెట్టుకోవాలా, ఎవడు అధికారంలో ఉంటే వాడు ఒకే రకమైన విధానాలు అనుసరిస్తూ ఉన్నారు. కాబట్టి మనకు మనుషులను బట్టి జెండాలను బట్టి కాదు, విధానాల ఆధారంగా చూడాలి. ప్రత్యామ్నాయ విధానాల్ని ఎవడైతే ఇప్పుడు అనుసరిస్తున్నటువంటి పద్ధతులకు భిన్నమైన పద్ధతులు ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళని మనం సమర్థించాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళకి సపోర్టుగా మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి మీరు దృష్టిలో పెట్టుకోండి, మనం ఎవరు ఎమ్మెల్యే లేం, ఎంపీలు లేం, పెద్ద పెద్ద పదవుల్లో లేం, కానీ ఏ కోశాన వెంట్రుక వాసంత రాజీ లేకుండా పోరాడుతున్నది ఒకే ఒకటి, అది ఎర్రజెండా. ఆ ఎర్రజెండా బలపడిన రోజునే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి, మనం అనుకున్నది సాధించడానికి వీలవుతుంది. ఏముందులే మహిళలు అని చెప్పి అనుకున్నారు చాలా మంది. మన చిత్తూరు పక్కనే ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలో కొన్ని మండలాల్లో అయితే వీళ్ళు మన అంగన్వాడీ టీచర్లు అయినా ఆయాలైనా వీళ్ళు కూడా మనుషులే కదా, వీళ్ళు కూడా రాజకీయ పార్టీలు అంటే గౌరవమో అభిమానమో లేదంటే మొహమాటాలో లేకపోతే ఏదో రకరకాలుగా ఉంటాయి. కొంతమంది మనోళ్ళు కూడా గ్రామాల మీద పెత్తనం చేసే వాళ్ళు ఉంటారు. మనోళ్ళు చేసినా చేయకపోయినా మన భర్తలో బిడ్డలో లేకపోతే తల్లిదండ్రులో మన బంధువులో ఎవరో ఒకరు ఉంటారు. ఇట్లా చిత్తూరులో కూడా ఇదే రకమైనటువంటి చర్చ జరిగింది. ఏం జరిగిందని అంటే అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు అధికారంలో ఉండేవాళ్ళు ఈమె భర్త లేకపోతే ఎవరన్నా బంధువులో వీళ్ళ వాళ్ళు రాజకీయాల్లో ఉంటే వాళ్ళని పిలిపించి, ఏమయ్యా మీ కూతురు లేచి లేచి ఆడుతా ఉంది, అంగన్వాడీలు మొత్తం నా కంట్రోల్లో ఉన్నారని చెప్పి చెప్తా ఉంది, ఎట్టి పరిస్థితుల్లో ఆమెతో చెప్పి సమ్మెను విరమింపజేయాలా అని చెప్పి ఒత్తిడి చేశారు. ఒత్తిడి చేస్తే రకరకాల కారణాలు వాళ్ళకి. ఇక్కడ మాదిరి సిఐటియు బలంగా ఉన్నటువంటి ఏరియాలో అయితే రారా చూసుకుందామని చెప్పి మనోళ్ళే తొడలు కొడతా ఉన్నారు. ఆ పరిస్థితి కాదు అక్కడ. అక్కడ సిఐటి బలహీనంగా ఉంది, సిఐటి వేరే నాయకులు లేరు. వీళ్ళు అంగన్వాడీగా ఉన్నా సరే అక్కడ మొగుళ్ళు పెత్తనమో లేదంటే ఇంకొకళ్ళు పెత్తనమో లేదా బంధువులు పెత్తనమో ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళు తట్టుకోలేక మీ ఇష్టం అని చెప్పి చేతులు ఎత్తేసిన దగ్గర కొన్ని చోట్ల సెంటర్లు తీయడం కోసం ప్రయత్నం జరిగింది.
సెంటర్లు తీయడానికి ప్రయత్నం చేస్తే ఆహా మేము చూడు బెదిరించి వీళ్ళ దగ్గర సెంటర్లు తీయించేసినామని చెప్పి వైసీపీ నాయకులు అని అనుకున్నారు. కానీ వీళ్ళు పోయి బేగాలు ఎత్తుకొని పోయి తలుపు తీసి లబ్ధిదారులందరూ రండి మేము తీసినాము, ఈ రోజు నుంచి సెంటర్ నడుస్తుందని అంటే లబ్ధిదారులు వచ్చారు. బుద్ధుందా లేదా, అంగన్వాడీలు పోరాటం చేస్తా అంటే సెంటర్ తీసేదానికి వచ్చినావు, పోయి ఆడ పోయి టెంట్లో కూర్చో అని చెప్పి లబ్ధిదారులు తరుముకొని పంపించారు. ఇట్లా ఉంది ప్రజా మద్దతు. నేను అందుకనే ప్రజలు ఈ సమ్మెను ఆహ్వానిస్తా ఉన్నారు. మామూలుగా 5 నిమిషాలు తట్టుకోలేరు ఎవరు పోరాడుతా ఉంటే రాస్తారోకో చేస్తే ఏంది రాస్తారోకో, పెట్రోల్ అంటారు, డీజిల్ అంటారు, ఇది అంటారు, అది అంటారు. అంగన్వాడీల గంటల తరబడి ఆంధ్ర రాష్ట్రంలో రాస్తారోకోలు చేసి ట్రాఫిక్ ను దిగ్బంధనం చేసిన ప్రజలు మౌనంగా భరించారు తప్ప వీళ్ళు చేసే తప్పు అని చెప్పి ఎక్కడా మాట్లాడలేదు. అట్లాంటి ఒక అపూర్వమైనటువంటి స్పందన ప్రజల నుంచి ట్రెమండస్ రిజల్ట్ ఈరోజు వస్తున్నటువంటి. అందుకనే ఈ ప్రభుత్వం ముగ్గురు మంత్రులను పంపించింది, చీఫ్ సెక్రటరీని పంపించింది, వీళ్ళు కాకుండా సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా పంపించారు. వీళ్ళంతా చంద్రబాబు నాయుడు అంటే లెక్కల, ప్రతిపక్షం అంటే లెక్కల, ఎవడైనా లెక్కల. అంగన్వాడీలు కూడా అదే అనుకున్నారు. అంగన్వాడీలు అంటే లెక్క ఉంటుంది, ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి అందరూ కూడా ఎప్పుడెప్పుడు టెంట్ ఎత్తేస్తారా, ఎప్పుడెప్పుడు ఇలా సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి అందరూ ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. అందుకనే 3 సార్లు చర్చలు అయిపోయినాయి. ఈ రోజు సాయంత్రం మళ్ళా కూర్చుంటున్నారు చర్చ. ఏమి చర్చ? జీతం పెంచకుండా తప్పించుకునే దానికి ప్రభుత్వానికి అవకాశమే లేదనే విషయం మనకందరికీ అర్థమైపోయింది. వీళ్ళ బలహీనత కూడా బాగా అర్థమైపోయింది. కాబట్టి ఈ పోరాటం సమస్య.
వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిచిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.